పర్వతగిరి మండల కేంద్రంలో శనివారం రోజున బీసీలకు 42% రిజర్వేషన్ సాధించడం కోసం జేఏసీ మరియు బీసీ సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు పర్వతగిరి మండలంలో భారతీయ జనతా పార్టీ మరియు బీఆర్ఎస్ పార్టీ ఉమ్మడిగా కలిసి బంధు నిర్వహించడం జరిగింది. ఒక్క రిజర్వేషన్లు సాధించే వరకు పోరాటం కొనసాగుతుందని trs బీసీ నాయకులు మాజీ సర్పంచ్ ఏర్పుల సీను మరియు bjp మండల అధ్యక్షులు చీమల భిక్షపతి మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో bjp నాయకులు, జిల్లా నాయకులు కుడికాల శ్రీధర్, బత్తిని దేవేందర్, మురళి, పోలోజు సుదర్శన్, చంద్రయ్య, పోకల రమేష్, పాయిలి యాకన్న, వీరస్వామి, భోగ సుధాకర్, తాటకాయల నరసయ్య, బీఆర్ఎస్ నాయకులు గోనె సంపత్, పిట్టలరాజు, చింతల శ్రీనివాస్, ఎండి సంసుద్దీన్, బొట్ల భాస్కర్, చౌద సుధాకర్, బాల్య వెంకటరాజు తదితరులు పాల్గొన్నారు.